నాకు కరెక్ట్ అనిపిస్తే వెనక్కి తగ్గను. నటి రాశి నిన్నటి తరం అందాల కథానాయిక. తెలుగులో తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన అదృష్టవంతురాలు. అప్పట్లో గట్టి పోటీ ఉన్నప్పటికీ స్టార్డమ్ను అందుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోలేదు. తాజాగా హిట్ టీవీకి వచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన గురించి అనేక విషయాలను పంచుకున్నారు. మా నాన్న, మా తాతయ్యకి సినిమా ఇండస్ట్రీతో పరిచయం ఉంది. అందువలన సినిమా నేపథ్యం కలిగిన ఫ్యామిలీ నుంచే వచ్చాను అని అన్నారు. తమిళంలో అరుణ్ విజయ్ జోడీగా ఫస్ట్ మూవీ చేశాను. ఆ తర్వాతనే తెలుగులోకి శుభాకాంక్షలు చేశాను. నా అసలు పేరు విజయలక్ష్మి. తమిళంలో నా పేరును మంత్రగా మారిస్తే తెలుగులో రాశి అని భీమనేని శ్రీనివాసరావు గారు పెట్టారు. ఆ తర్వాత నాకు వరుస హిట్లు పడుతూ వచ్చాయి. అప్పట్లో నాకు లవ్ అంటే భయం, అబ్బాయిలంటే ఇంకా భయం. అలాంటిది అసోసియేట్ డైరెక్టర్గా ఉన్న శ్రీనివాస్ పద్ధతిని చూసి పెళ్లి చేసుకుందాం అని నేనే అడిగాను అని చెప్పుకొచ్చింది. శ్రీనివాస్ ఒక అసోసియేట్ డైరెక్టర్, నేను స్టార్ హీరోయిన్. మా పెళ్లి విషయంలో మా ఇంట్లో వాదనలు జరిగాయి. నాకు కరెక్ట్ అనిపించింది అంటే ఏ విషయంలోనైనా నేను వెనక్కి తగ్గను. కొన్ని విషయాల్లో నేను మొండిగా ఉంటానని అమ్మకి తెలుసు, అందుకే ఒప్పుకున్నారు. అప్పటికి యూత్లో నాకు మంచి ఫాలోయింగ్ అయితే ఉండేది. నేను పెళ్లి చేసుకున్నానని తెలిసి చాలామంది జెలస్గా ఫీల్ అయ్యారని నాకు తెలుసు అంటూ నవ్వుకుంటూ చెప్పేసింది.